ఈసారి రానున్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాన్ని 2 రోజుల పాటు మాత్రమే కొనసాగించాలని ttd యోచిస్తున్నట్లు వస్తున్న వార్తలపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఈ విషయంలో ఆగమశాస్త్ర పండితుల వ్యవహారంపై సర్వత్రా ప్రశ్నల వర్షం కురుస్తున్నాయి. సాధారణంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా 2 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లు ttd చేసేది. అంటే ఏకాదశి, ద్వాదశి 2 రోజుల పాటు వైకుంఠ ద్వారం గుండా భక్తులు వెళ్లటానికి ttd అనుమతించేది. ఈ సాంప్రదాయం అనాదిగా వస్తోంది. వైకుంఠ ద్వార దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో ఎగబడేవాళ్లు. ఈ ఒత్తిడిని తట్టుకోవటానికి ttd అష్టకష్టాలు పడేది. ఎంతటి పకడ్బందీ ఏర్పాట్లు చేసినా కొంతమంది భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శన భాగ్యం కలిగేది. దీంతో ఎక్కువ మంది భక్తులు నిరాశకు లోనయ్యేవాళ్లు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వంలోని ttd పాలక మండలి వైకుంఠ ద్వార దర్శనాన్ని 10 రోజుల పాటు అనుమతించేలాగా నిర్ణయించింది. ఇలా 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్లు చేయటానికి ఆగమశాస్త్రం అనుమతిస్తుందా లేదా అన్న విషయంపై సుదీర్ఘంగా చర్చించి పండితుల సలహా మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ttd చెప్పింది. తమిళనాడులోని శ్రీరంగపట్టణం దేవాలయంలో కూడా ఇలాగే వైకుంఠ ద్వార దర్శనానికి 10 రోజుల పాటు అనుమతిస్తున్నారని, కాబట్టి ఇలా చేయటం తప్పు కాదని ఆగమశాస్త్ర పండితులు ఉదాహరణగా చెప్పి ఈ నిర్ణయాన్ని బలపరిచారు. ఆగమశాస్త్ర పండితుల సుదీర్ఘ అధ్యయనం తర్వాత వారిచ్చిన సలహా మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ttd ప్రకటించింది. ఇలా 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేయటంలో ఎలాంటి తప్పు లేదని కూడా ఆగమశాస్త్ర పండితులు అప్పట్లో నొక్కి వక్కాణించి స్పష్టం చేశారు. వారి సలహా మేరకు అప్పటి నుండి గత ప్రభుత్వ హయాంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల పాటు భక్తులకు ఈ సౌకర్యం కల్పించేవాళ్లు. తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే విధానాన్ని కొనసాగించింది. అయితే గత ఏడాది వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో 6 భక్తులు మరణించారు. దీంతో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. ttd పాలక మండలికి అదొక మచ్చగా మిగిలిపోయింది. ఈ నేపథ్యంలోనే వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజులకు బదులుగా 2 రోజులు మాత్రమే భక్తుల్ని అనుమతించాలన్న ఒక నిర్ణయానికి రావాలని ఇప్పటి పాలక మండలి యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఆ మేరకు ఆగమశాస్త్ర పండితుల సలహాలు, సూచనలు తీసుకొని 2 రోజులకు మాత్రమే పరిమితం చేయటానికి త్వరలో జరగనున్న ttd పాలక మండలి సమావేశంలో ఒక తీర్మానం చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. వైకుంఠ ద్వార దర్శనాన్ని 10 రోజుల పాటు అనుమతించడం ఆగమశాస్త్రానికి విరుద్ధమని కొంతమంది ఆగమశాస్త్ర పండితులు ఇప్పుడు అంటున్నారట. మరి ఇదే ఆగమశాస్త్ర పండితులు 10 రోజుల పాటు కొనసాగించటంలో తప్పులేదని ఆనాడు చెప్పారు కదా. అప్పటికీ ఇప్పటికీ ఆగమశాస్త్రంలో ఏమైనా మార్పులు వచ్చాయా, లేక ఆగమశాస్త్ర పండితుల అవగాహనలో ఏవైనా లోపాలు ఉన్నాయా అన్న సందేహాలు కలుగుతున్నాయి. అంటే ప్రభుత్వాలు మారిపోతే లేదా పాలక మండలి మారిపోతే ఆగమశాస్త్రాలు కూడా మారిపోతాయా అన్న కొత్త ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. ఇంతకీ ఆగమశాస్త్రం అంటే ఏమిటి? ఆ శాస్త్రాన్ని వీళ్ళు సంపూర్ణంగా చదువుకున్నారా, అధ్యయనం చేసుకున్నారా? వీళ్ళు చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత అన్న ప్రశ్న ఇప్పుడు భక్తుల్లో కొత్తగా వస్తోంది.
వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ఆగమశాస్త్ర పండితులే. ప్రతిదానికి పత్రికా సమావేశాలు పెట్టి మాట్లాడే పండితులు ఈ విషయంలో కూడా ముందుకొచ్చి భక్తుల సందేహాల్ని నివృత్తి చేయాల్సి ఉంది. ప్రతిష్టాత్మకమైన ttd విషయంలో ఈ ఆగమశాస్త్ర పండితుల వ్యవహారం ఓ వివాదాస్పదంగా మారే ప్రమాదం కూడా ఉంది. దీనిపై మేధావులు, పండితులు విశ్లేషించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ విషయాన్నింటినీ దృష్టిలో ఉంచుకొని వైకుంఠ ఏకాదశిపై సరైన నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ttd పాలక మండలిపైనే ఉంది.
వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు పవిత్రమైన రోజులు. ఇది 10 రోజులు చేశారు. ఎందుకు చేశారు నాకు తెలియదు. ఆగమ శాస్త్రాలు దాన్ని అనుమతిస్తాయో కూడా తెలియదు. వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలసినప్పటి నుంచి ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాలను ఉల్లంఘించడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఆ డెసిషన్ కూడా ఆగమ పండితులు డిసైడ్ చేస్తారు.